హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే ఎద్దలకొండ్రయుడు స్వామి దేవాలయం చూపిస్తాను రండి. ఇదిగోండి, మేము ఆటోలో వెళ్తున్నాము. ఈ గుడి ఎక్కడ ఉందంటే kadapa districtలో వేంపల్లి గండి క్షేత్రం మధ్యలో ఉందన్నమాట. ఇది ఏర్లోంచి పోవాలి, అయితే బ్రిడ్జి ఉంటుంది, పోవచ్చు. వాటర్ ఉన్న సమయంలో అయితే పోనీకి రాదు, వాటర్ లేనప్పుడు మాత్రం మంచిగా పోవచ్చు. అయితే ఒకప్పుడు ఏర్లోంచి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము, బ్రిడ్జి కూడా ఉండేది కాదనమాట. ఆ కొండపైకి కూడా నడవాలి, కొండ నిటారుగా ఉంటుందన్నమాట. ఎంత ఎక్కి కొంచెం ఎక్కేసరికి బాగా ఆయాసం వచ్చేది. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఏం లేదు, మంచిగా కొండపై వరకు వెహికల్స్ పోతాయన్నమాట. చూడండి, కొండపైకి వరకు వెళ్తోంది, కింద అంతా కనపడుతుంది చూడండి. అక్కడక్కడ పంట పొలాలు అన్నీ ఉన్నాయి చూడండి. చాలా బాగుంటుందండి ఈ గుడి. ఆ వెంకటేశ్వర స్వామి చాలా ప్రత్యక్షంగా అక్కడ ఉన్నాడనమాట.
అన్నీ వరి మందలు.
కోరిన కోరికలు తీర్చే తండ్రి ఆయన. చూడండి, పైకి వచ్చేసాం. ఇదిగోండి గుడి చూడండి, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటాడు ఆయన. అక్కడ ఎద్దలకొండ్రాయని పేరుతో అక్కడ వెలిసాడనమాట ఆయన. పంతులు గారు హారతి ఇస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే తండ్రి ఆయన, కరుణామయుడు, మా ఇంటి దేవుడు అనమాట. మేము వెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు. చాలామంది వస్తారు భక్తులు, ఎన్నో రకాలుగా పూజలు చేయించుకుంటారు వచ్చి అందరూ. చూడండి, ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉందన్నమాట. అక్కడే కొండపైన అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. కొండపైన మంచిగా వెళ్ళి రావచ్చు. చూడండి, దేవుడు ఎంత బాగున్నాడో చూడండి అక్కడ. దర్శించుకోవాలనుకుంటే kadapa districtలో వేంపల్లి గండి క్షేత్రం మధ్యలో ఉంటాడనమాట ఈయన. చూడండి, పంతులు గారు కూడా ఎంతో ఓపికగా ప్రొద్దున్నే వస్తారు.